హలో అండి అందరికీ. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటి అంటే, చిన్న పిల్లల్లో పుచ్చిపళ్ళు వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈరోజు మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ ఫార్వర్డ్ చేయకుండా కంటిన్యూస్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. సేమ్ ప్రాబ్లం నేను మా చిన్న బాబు కూడా ఫేస్ చేస్తూ ఉన్నా. నేనేం చేస్తున్నానో కూడా ఈ వీడియోలో చెప్తాను, ఎక్కడ ఫార్వర్డ్ చేయకుండా చూడండి. సిక్స్ ఇయర్స్ వరకు, సిక్స్ టు సెవెన్ ఇయర్స్ వరకు పాల పళ్ళు ఉంటాయి. పాల పళ్ళను ఏమంటామంటే డెసిడియస్ టీత్ అని అంటాం. ఈ permanent teeth టోటల్గా ఎప్పటి వరకు వచ్చేస్తాయంటే పన్నెండు సంవత్సరాలకి వస్తాయి. ఈ ముందరి భాగం పళ్ళు ఉన్నాయి కదా పిల్లలకి, ముందరి భాగం పళ్ళు సిక్స్ టు సెవెన్ ఇయర్స్లో ఊడిపోతాయి. కానీ వెనక భాగం పళ్ళు ఊడిపోవు. అవి ఎప్పుడు ఊడిపోతాయంటే పది సంవత్సరాలు, టెన్ ఇయర్స్లో ఈ వెనక భాగం పళ్ళు ఊడిపోతాయి. సిక్స్ టు సెవెన్ ఇయర్స్కి ముందరి భాగం పళ్ళు ఊడిపోతాయి, వెనక భాగం పళ్ళు ఊడిపోవు. ఇది గుర్తుపెట్టుకోండి. మీ పిల్లలు ఏదైనా తిన్నా తాగినా వాళ్ళని వెంటనే వాటర్తో పుక్కలించుకోమని చెప్పండి. పిల్లలకి వెనక భాగం పళ్ళు ఉంటాయి కదా, దవడ పళ్ళు అంటాం కదా, అది కొంచెం పుచ్చినా కూడా మీరు వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకొని వెళ్ళడం చాలా మంచిది. ఎందుకంటే కొంచెం నొప్పి ఉన్నా, ఆ డీప్గా ఎంత కొందరికి పుచ్చు వస్తే పెద్దవాళ్ళలో రూట్ కెనాల్ చేస్తారు. అలాగే చిన్న పిల్లల్లో పల్పెక్టమీ ప్రొసీజర్ చేస్తారనమాట. సేమ్ రూట్ కెనాల్ లాగే చిన్నపిల్లలకి పల్పెక్టమీ చేయడం జరుగుతుంది. అంటే పుచ్చు ఎంత ఉండేది మనకు చూస్తేనే అర్థం అయిపోతుంది. అంటే బ్లాక్గా, డీప్గా ఫుడ్ స్టోర్ అవుతూ ఉన్నా, వాళ్ళకు నొప్పిగా ఉన్నా మీరు వెంటనే డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్తే వాళ్ళు రెస్టోరేషన్ చేయడం కానీ, అంటే సిమెంట్ పెట్టడం కానీ, తక్కువగానే పుచ్చు వెళ్ళింటే సిమెంట్ పెట్టడం కానీ, ఇంకా ఎక్కువ డీప్గా వెళ్తే ఈ పల్పెక్టమీ కానీ చేస్తారు. చిన్నపిల్లల పళ్ళే కదా, ఇంకో పళ్ళు కొత్త పళ్ళు వచ్చేస్తాయి, permanent teeth అని నెగ్లెక్ట్ చేయడానికి ఏమీ లేదు. ఎందుకంటే పిల్లలు ఫైవ్ ఇయర్స్ వరకు సాఫ్ట్ ఫుడ్, వాళ్ళన్నీ ఏం తింటారు, చాక్లెట్ ఫుడ్, స్వీట్ ఎక్కువగా కంటికి ఏమి ఇంపుగా కనిపిస్తే అవి తినడానికి ఇష్టపడతారు కదా. ఇలా కలర్ కలర్ ఫుడ్ అంతా తినేసి మీరు ఏమైనా గట్టి వస్తువులైనా ఇవ్వడం, చాక్లెట్ అయినా సరే చప్పరిచ్చారు, కరకర నమిలి మింగేస్తూ ఉంటారు. మీరు ఏమైనా గట్టిగా తీసుకున్నా కూడా అది కొంచెం కొంచెం తిన్నా తింటారు అనేదానికే లేదు. వెంటనే ఇక్కడ దవడన పెట్టేసుకొని కరకర నమిలేస్తూ ఉంటారు. అందుకే పుచ్చు ఎక్కువగా కనిపిస్తే వెంటనే పల్పెక్టమీ చేపించడం చాలా మంచిది. ఎందుకంటే అది పెయిన్ ఎక్కువగా ఉంటుంది, ఫుడ్ స్టోర్ అవుతుంది, వాళ్ళకు తినలేరు. ఆ తినకపోవడం వల్ల ఏం జరుగుతుంది అంటే పిల్లలు వెయిట్ లాస్ అయిపోతారు, సన్నగా అయిపోతారు. అప్పుడు టెన్షన్ పడేదానికన్నా ముందుగానే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి పల్పెక్టమీ చేయించడం చాలా మంచిది. మనం పెద్దవాళ్ళకి రూట్ కెనాల్ చేపించుకున్నాక మనం క్యాప్ పెట్టించుకుంటాం కదా, అలాగే పిల్లలకు కూడా క్యాప్ పెట్టించడం మంచిది. చాలామంది ఓన్లీ సిమెంట్ పెట్టేసి పెద్దవాళ్ళైనా సరే క్యాప్ పెట్టించుకోరు, కొంతమంది తెలియని వాళ్ళు. అప్పుడు ఏం జరుగుతుంది అంటే పైన ఉన్న సిమెంట్ వెళ్ళిపోయి మళ్ళీ లోపల వరకు మళ్ళా యథా రాజా తథా ప్రజ అంటారు కదా, అట్లా అయిపోతుందన్నమాట, మళ్ళీ మొదటికి వస్తుంది. అందుకే చిన్నపిల్లలకైనా సరే పల్పెక్టమీ చేసి చేపించాక మీరు ఏ డాక్టర్తో అయితే ట్రీట్మెంట్ చేపించుకుంటున్నారో వాళ్ళను క్యాప్ పెట్టమని అడగాలి. ఇంకొంతమందిలో కొందరు పిల్లలకి ఈ ముందరి పళ్ళు పుచ్చిపోతూ ఉంటాయి. అదేంటంటే బాటిల్ ఫీడింగ్ ఇస్తారు కదా, అలా కొందరు తల్లి దగ్గరే పాలు తాగుతూ ఉంటారు, నోట్లో పాలు అలాగే పెట్టుకొని నిద్రపోతూ ఉంటారు. వాళ్ళ వల్ల కూడా ఇవి ముందరి పళ్ళు, సెంట్రల్ ఇన్సైసర్, ఈ ముందరి పళ్ళు అంటాయి కదా ఇవి, అవి ఎక్కువగా caries వచ్చేస్తూ ఉంటాయి. ఇది మెయిన్ ఫీడింగ్ బాటిల్ వల్ల వస్తుంది. మా బాబుకు కూడా సేమ్ ఇదే అన్నమాట, ఇదే ప్రాబ్లమే. ఇంకా నాకు తెలుసు కాబట్టి నేను తెప్పించి నేనే రెస్టోరేషన్ చేస్తున్నాను. ఎందుకంటే స్టార్టింగ్ కదా, ఎక్కువగా డీప్ వెళ్ళకుండానే నేను ముందుగానే నేను చేస్తున్నా. అందరూ అలా చేసుకోలేరు కదా, అందుకే ముందరి పండ్లైనా సరే ఊడిపోతాయి అని అనుకోకుండా మీ దగ్గరలో ఎవరైనా డెంటిస్ట్ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి రెస్టోరేషన్ చేయించండి.
ఈ ముందరి పళ్ళు ఉంటాయి కదా, వాటిల్లో కూడా టూ టైప్స్ ఉంటాయన్నమాట. early childhood caries అని, nursing bottle caries అని చిన్నపిల్లల్లో పుచ్చిపళ్ళు వస్తాయన్నమాట. దాన్ని అలాగే వదిలేయచ్చా, నొప్పిగా ఉంటుందా, లేదా దాని వలన ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లం వస్తుందా అని చూద్దాం. క్యావిటీస్ వస్తే, క్యావిటీస్ అంటే పుచ్చిపళ్ళు. ఈ పుచ్చిపళ్ళు వస్తే దానిని ఎలా ప్రివెంట్ చేయొచ్చు, దానికి ట్రీట్మెంట్ ఏంటో కూడా చూద్దాం.
ఇందాక నేను చెప్పాను కదా, ఫుడ్ వల్ల పుచ్చిపళ్ళు వస్తాయి, చాక్లెట్ల వల్ల వస్తాయి, స్వీట్ వల్ల వస్తాయి. సరిగ్గా క్లీన్ చేసుకోకపోయినా, ప్రాపర్గా టూత్ బ్రష్ బ్రషింగ్ సరిగ్గా చేయకపోయినా పుచ్చిపళ్ళు వస్తాయి.
కదా? అస్సలు కాదు, దానివల్ల మాత్రమే కాదు. హైప్లేషియా వల్ల, లెడ్ ఎక్స్పోజర్ వల్ల, మాల్ న్యూట్రిషన్ వల్ల, ఐరన్ డెఫిషియన్సీ వల్ల కూడా ఈ పుచ్చిపళ్ళు వస్తాయి. కానీ ఇది చాలా అంటే చాలా తక్కువ శాతం మాత్రమే ఇలా జరుగుతుంది. ఓన్లీ ఫుడ్ తింటేనే పుచ్చిపళ్ళు వస్తాయని మాత్రం కాదు. ఇప్పుడు నేను చెప్పాను కదా, హైప్లాషియా, ఐరన్ డెఫిషియన్సీ, మాల్ న్యూట్రిషన్ వీటి వల్ల కూడా పుచ్చిపళ్ళు అనేవి వస్తాయి. కొందరు ఏమంటారు, నువ్వు అది తిన్నావు అందుకే వస్తున్నాయి. ఇంకొంతమంది స్వీట్లు తినరు కానీ వస్తాయి, దీనివల్లే వస్తాయి. అందుకే మీ పిల్లల పళ్ళు మీరు రెగ్యులర్గా చెక్ చేస్తూ ఉండండి. ప్రతిరోజు వాళ్ళకి బ్రష్ చేయించండి. పిల్లలకే వదిలేయొద్దు, వాళ్ళు నేర్చుకునే టైం ఇంకా ఉంది. వాళ్ళకి బ్రష్లో పేస్ట్ పెట్టించేసి మీరే చేసుకోపండి, ఇంకా టైం ఉంది. ఒక ఏజ్ వచ్చేంత వరకు మీరే చేపించండి. అంతేకాకుండా టీత్ క్లీన్ చేయడం ఎంత ఇంపార్టెంటో టంగ్ కూడా క్లీన్ చేయడం చాలా ఇంపార్టెంట్. అందుకే పళ్ళని నాలుకని తరచూ క్లీన్ చేస్తూనే ఉండండి. బ్రష్ చేసేటప్పుడు కొంతమంది తల్లులు ఓన్లీ పళ్ళను మాత్రమే క్లీన్ చేసి వదిలేస్తూ ఉంటారు. అలా కాదు, నాలుక కూడా క్లీన్ చేయాలి. అలా నాలుక క్లీన్ చేయకపోతే మీ పిల్లలు చాలా చాలా సఫర్ అవుతారు, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాగే నైట్ పడుకుంటారు కదా, నిద్రపోయే టైంలో ఖచ్చితంగా వాటర్ తీసుకొని పుక్కలించుకొని పడుకోమనండి. ఇంకోటి ఏంటంటే కుదిరితే మీ చిన్న పిల్లలతో సహా సాల్ట్ వాటర్ని యూజ్ చేయమని చెప్పండి. దీని గురించి నేను ఒక వీడియో కూడా చేశాను, సాల్ట్ వాటర్ గురించి నా ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. చిగుర్ల సమస్య గురించి కూడా చెప్పాను, టూత్ పిక్ యూజ్ చేయకూడదు అని కూడా నేను చెప్పాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీ పిల్లలకి పుచ్చిపళ్ళు స్టార్ట్ అయితే స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంటే అది ఇంకా మంచిది. వెంటనే వెళ్ళి సిమెంట్ పెట్టించేసుకోండి. ఎందుకంటే ఇంకా ఎక్కువ డీప్గా వెళ్తే పల్పెక్టమీ చేయాలి అంటారు, పిల్లలు ఓర్చుకోలేరు, భయపడతారు. అస్సలు వాళ్ళు సీట్లో కూడా కూర్చోరనమాట. అందుకే నేను ముందుగానే చెప్తున్నా, స్టార్టింగ్లోనే prevention is better than cure కదా, అది మొదలవ్వకుండా చూసుకోవడం ఇంకా మంచిది.